Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. ఈరోజు మనము గురుని యొక్క వక్రగతి గురించి చర్చించబోతున్నాం. అక్టోబర్ నెలలో తొమ్మిదవ తారీఖున ఆయన వక్రగతి ప్రారంభమవుతుంది. అట్లాగే ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఈ మాత్రం అక్కడ జరుగుతూ ఉంటుంది. వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ వక్రగతి అంటే ఏమిటి? ఇది గతంలో ఒక వీడియో మనం చేశాము, అది చూసినా సరిపోతుంది. నిజానికి వక్రగతి అనేటటువంటిది ఏ గ్రహానికి వక్రగతులు ఉండవు. రాహుకేతువులు ఎప్పుడూ వక్రగతిలోనే సంచరిస్తూ ఉంటారు, వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఇక సూర్యచంద్రులకి ఎప్పుడూ వక్రగతి ఉండదు. ఇక వక్రగతి ఉన్నది ఎవరికి? కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఈ ఐదు గ్రహాలకు మాత్రమే మనకి వక్రగతి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈ వక్రగతి అనేటటువంటిది నిజానికి వక్రగతి కాదు. ఇప్పుడు ఈ ఈ ఈ చెప్పుకున్నటువంటి ఐదు గ్రహాలు కూడా ఇవేంటంటే వాటి వాటి ఓర్బిట్, కక్ష్య, ఓ దానికి చిన్నగా, ఓ దానికి పెద్దగా, దానికి ఇంకో దానికి ఇంకా పెద్దగా, ఇంకా పెద్దగా, ఆ విధంగా ఈ ఐదిటికి కూడా ఐదు రకాల ఓర్బిట్లు ఉన్నాయి, కక్ష్యలు ఉన్నాయి. ఆ కక్ష్యల్లో సంచరించేటప్పుడు ఈ దగ్గరగా ఉన్నటువంటి కక్ష ఉందనుకోండి, ఆయన స్పీడ్గా తిరిగేస్తాడు. ఇంకొంచెం పెద్దగా ఉంది, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా పెద్దది ఇంకొంచెం లేట్ అవుతుంది, ఇంకొంచెం పెద్దది ఇంకా లేట్ అవుతుంటుంది. ఈ విధంగా వివిధ కక్షలలో సంచరించేటప్పుడు మనకి ఈ ముందు వెళుతున్నట్టే ఈ కక్ష చిన్న కక్షలను బట్టి పెద్ద కక్షలను బట్టి ముందుకు వెళ్ళిపోతున్నటువంటి గ్రహం, అది చిన్న గ్రహం త్వరగా వెళ్ళిపోతుంది కాబట్టి అది ముందుకు వెళ్తున్నట్టు, ఆ పెద్ద ఓర్బిట్లో తిరిగేటువంటి గ్రహం వెనకపడినట్టుగా మనకు కనిపిస్తుంది. నిజానికి ఏ గ్రహానికి వక్రగతి ఉండదు. మరి వక్రగతి లేనప్పుడు ఎందుకు మరి ఈ సంభాషణ అంతా అంటే అక్కడ ఏం జరగదు. కానీ ఈ భూమి మీద మనం నివసించేటటువంటి మానవులకి వాటి యొక్క ప్రభావం ఏ విధంగా పడుతుందంటే, ఈ పెద్ద ఓర్బిట్ ఉన్నది వెనకబడినట్టుగా కనిపిస్తోంది కదా మనకి, దాని యొక్క ప్రభావం అక్కడి నుంచి మన మీద ఏ విధంగా ఉంటుంది. ఈ చిన్న ఓర్బిట్ అనేది స్పీడ్గా తిరుగుతుంది, ఇక్కడి నుంచి దీని ప్రభావం మన మీద ఏ విధంగా పడుతుంది ఈ మానవుల మీద. అందుచేత ఈ దగ్గరగా ఉన్నదానికి దూరంగా ఉన్నదానికి ఈ విధమైనటువంటి రిట్రాగ్రేషన్లో ఉండటం అనేటటువంటిది మనకు కనిపిస్తుంది. ఇంకా మీకు వివరంగా చెప్పాలి అంటే, మనం చిన్నప్పుడు బస్సు ఎక్కేవాళ్ళం, ఆర్టీసీ బస్సు, దానికంటే ముందు ప్రైవేట్ బస్సులు కూడా ఉండేవి. కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియకపోవచ్చు. ఆ బస్సుల్లో ఎక్కేటప్పుడు చిన్నపిల్లవాళ్ళం బస్సులో కిటికీ పక్కన కూర్చోవాలి అని, కిటికీ నుంచి బయటికి చూడాలి అనేటువంటి ఒక తపన, ఒక తాపత్రయం, తెలిసి తెలియని వయసు, అజ్ఞానం. అక్కడి నుంచి చూస్తూ ఉంటే మనం తదేకంగా చూడడం ద్వారా అక్కడేమవుతుంది, ఆ కొండలు, ఆ చెట్లు, ఆ టెలిఫోన్ వైర్లు, ఆ కరెంటు స్తంభాలు అన్నీ వెనక్కి వస్తున్నట్టుగా, వెనక్కి పోతున్నట్టుగా భ్రమ కలుగుతుంది. నిజానికి అవి ఎక్కడికైనా వెనక్కి వెళ్తాయండి? లేదు, మనం ముందుకు వెళ్తున్నాం. మనం తదేకంగా చూడడం వల్ల, కొంత అజ్ఞానం వల్ల, అంటే అజ్ఞానం అంటే మరో రకం దూషణ కాదు, మనకు తెలియని తనం, చిన్న వయసు, తెలిసి తెలియనటువంటి వయసు కాబట్టి అవన్నీ మనకి వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మనకి అది రిట్రాగ్రేషన్గా మనం తెలియజేస్తున్నాం. ఆ దూరాన్ని బట్టి, ఆ దగ్గరను బట్టి ఆ దాని యొక్క ప్రభావం మనుషుల మీద తప్పకుండా ఉంటుంది. నిజానికి వక్రగతిలో లేవు, కానీ దాని ప్రభావం అది ఉన్నటువంటి స్థానాన్ని బట్టి వాటి యొక్క ప్రభావం మన మీద పడుతూనే ఉంటుంది. ఈ విధంగా దీన్ని మనం వక్రగతి అన్నాం. అయితే ఈ వక్రగతి వలన వచ్చేటువంటి మానవుడికి వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి? ఇప్పుడు మన జీవితం మొత్తం అంతా గ్రహాల యొక్క దృష్టి మన మీద పడటం ద్వారానే కదండి నడుస్తుంది, శుభం జరిగినా అశుభం జరిగినా కూడా. అయితే ఇక్కడ మనకు ఇప్పుడు ఈ వక్రగతి ద్వారా నడిచేటటువంటి ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటాయి వక్రగతిలో ఉన్నటువంటివి అనేటువంటి పెద్ద చర్చనీయాంశం. ఇది నిజానికి చెప్పాలి అంటే ఈనాటికి కూడా ఆనాడు ఋషీశ్వరులే దీని గురించి చాలా కాంట్రవర్సీ ఉంది. దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన పని లేదని కొంతమంది చెప్పారు, తీసుకు తీరాలని కొంతమంది చెప్పారు. ఏదేమైనప్పటికీ అది ఒక కాంట్రవర్సీ సబ్జెక్ట్గా ఉండిపోయింది. కాకపోతే మన అనుభవాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇప్పుడు నా జాతకంలోనే ఉచ్చెలో ఉన్నాడు గురుడు కర్కాటకంలో, బట్టు వక్రించి ఉన్నాడు. ఆ పీరియడ్లో నాది బాల్యం. అప్పుడు బాల్యంలో నేను చాలా కష్టాలే పడ్డాను ఆయన పీరియడ్ అంతా కూడా. ఎందుకంటే ఉచ్చెలో ఉన్నటువంటి గ్రహం కనుక వక్రిస్తే నీచ గ్రహం యొక్క ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడం జరిగింది కొంతమంది. అలాగే నీచలో ఉన్నటువంటి గ్రహం కనుక వక్రిస్తే ఉచ్చెలో ఉన్న గ్రహం యొక్క ఫలితాన్ని ఇస్తుంది అని కూడా కొంతమంది చెప్పారు. అయితే ఇక్కడికి ఇది మనం ఫిక్స్ అయిపోవడానికి లేదండి. ఇలాగే ఇక్కడ వరకు ఇలాగే మనం నిర్ణయం చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకని అంటే మనకి రాశి చక్రంలో ఉచ్చులో ఉన్నాడు, వక్రించాడు, సరైన ఫలితాన్ని ఇవ్వట్లేదు కదా మనకి. కానీ అదే గ్రహం నవాంశంలోకి వచ్చాక నీచపడ్డాడే అనుకోండి, నీచపడితే అది అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మళ్ళీ ఇవి కూడా అనుభవంలో చూసాం. మన మన అనుభవాన్ని కూడా మనం పరిగణించి జోడించి చూసుకోవచ్చు. ఎంచేత నా అభిప్రాయ ప్రకారంగా నేను చూసినటువంటి జాతకాల యొక్క ప్రభావం గురించి కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి నీచలో ఉన్న ఉచ్చులో ఉన్నటువంటి గ్రహం వక్రిస్తే నీచ పడుతోంది, నీచలో ఉన్నటువంటి గ్రహం వక్రించినట్టయితే ఉచ్చలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కానీ ఇక్కడ మళ్ళీ మనం ఒకసారి ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే నీ రాశిలో మీకు ఉచ్చలో ఉంది, రిట్రాగ్రేషన్లో పడింది, కింద పడింది, కానీ నవాంశలోకి వచ్చినప్పుడు నీచబడింది, ఆ గ్రహం యోగిస్తుంది మళ్ళీ. ఇట్లాంటివి కొన్ని చాలా రకరకాల కాంట్రవర్సీలు ఉన్నాయి. ఖచ్చితంగా ఇదమిద్ధంగా అని చెప్పి నూటికి నూరు కాళ్ళు బల్లగొద్ది చెప్పడానికి వీలు కానిటువంటి ఇది ఏదో ఉచ్చగ్రహం నీచగ్రహమే కాకుండా ఇప్పుడు ఈ గురువు శుక్రుల గురించి మనం తీసుకున్నట్టయితే అస్తంగత్వం వేరు, మళ్ళీ సూర్యుడికి అస్తంగత్వం అయిపోవటం, ఆ విధమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని మనం పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది. ఇది వక్రంలోకి సంబంధం ఏమీ కాదు, కానీ ఇక్కడ మిగతా గ్రహాలకి కొన్నిటికి అంగ స్తంభన ఉంటుంది, కొన్ని గ్రహాలకి స్తంభన ఉంటుంది. అవి అలాగా జరి చరించవలసినటువంటి సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ నిలిచిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. దాని ప్రభావాలు వేరే చెప్పారు. వక్రించి వెనక్కి వచ్చేటువంటి గ్రహాలు కొన్ని ఉంటాయి, వక్రించి కూడా వెనక నుంచి ప్రభావం చూపిస్తాయి కానీ అక్కడి నుంచి కదలదు, అదో రకం ఉంటుంది. అతిచారం ఉండవలసిన టైం కంటే ముందుగా ముందు రాశిలోనికి ప్రవేశించడం, ఈ విధమైనటువంటివి కొన్ని ఉన్నాయి. ఇందులో మొత్తం మీద ఈ సబ్జెక్ట్ వక్రగతి అనేటటువంటిది ఒక కాంట్రవర్సీ. దీనిలో చాలా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క అనుభవాలను కూడా పరిగణనలోకి తీసుకోండి. వారు చెప్పినటువంటివి కూడా ఋషీశ్వరుల మధ్యనే కూడా వీళ్ళవి కొంచెం కా మనకి కాంట్రవర్సీ ఉంది. మొత్తం మీద ఏదైతే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే, అక్టోబర్ తొమ్మిది నుంచి గురుడు వృషభంలో ఉన్నటువంటి గురుడు వక్రిస్తున్నాడు. ఇక్కడ మళ్ళీ ఇంకో కొత్త విషయం కూడా మనం చెప్పుకోవాలి. శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహాలు గనక వక్రిస్తే మరింత శుభ ఫలితాన్ని ఇస్తాయని కొంతమంది చెప్పడం జరిగింది. అలాగే నైసర్గిక పాపగ్రహాలు వర్కి వక్రించినట్టయితే పాప ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి చెప్పడం కొంతమంది జరిగింది కొంతమంది చెప్పడం జరిగింది. ఇకపోతే ఇక్కడ ఏ విధమైన ఫలితాలు మనం చెప్పుకోవాలి అంటే, ఆ వారు చెప్పిన విషయం అదైతే మన మన విషయం దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, ఈ ఈ వక్రించినటువంటి గ్రహం ఇప్పుడు ఆ రాశ్య అంటే చంద్రాత్తు ఎక్కడ ఉంది, దానికి ఆధిపత్య శుభులవుతున్నారా ఆధిపత్య పాపులవుతున్నారా, ఇది కూడా పరిగణలో తీసుకోవాలి.
నైసర్గిక శుభత్వమే కాకుండా ఆధిపత్యం ద్వారా శుభత్వం వస్తుందా, పాపం పాపత్వం కలుగుతోందా అనేది కూడా పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది. ఇది గోచార రీత్యా. ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నవన్నీ గోచార రీత్యా. ఇక జాతకం దగ్గరికి వెళ్ళామనుకోండి, జాతకం దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ అది జీవితాంతము పర్మనెంట్గానే, అంటే శాశ్వతంగా అదే రాశిలో అక్కడే ఉండిపోతుంది. మనకి గోచారంలో ఇది కొద్దిపాటి కాలం మాత్రమే ఉంటుంది. ఒక శుక్రుడికి ఇన్ని రోజులని, శనికి ఇన్ని రోజులని ఇట్లా నిర్ణయం చేయడం జరిగింది. ఆ నిర్ణయం అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు జనజీవన స్రవంతిలో కలిసిపోవడం అంటూ ఉంటారే మానవుల్లో, అదేవిధంగా అవి మామూలుగా ఎప్పుడూ జరిగేటటువంటి ఆ ఆ రీతిలోకి చేరిపోతాయి మొత్తం గ్రహాలన్నీ కూడా. ఇది ఇది ఫలితాలు. అయితే ఈ వక్రించి ఉన్న సమయంలో మానవుడి మీద ఆ గ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అంటే, ఇక్కడ నిజానికి ఇప్పుడు గోచార రీత్యా మనకి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు గురువు. అయితే తొమ్మిదవ తారీఖు నుంచి వక్ర వక్రం గతి ప్రారంభమవుతోంది. అప్పుడు మనము ఈయన ఏం చెప్పుకోవాలి? ధనురాశి వారికి అక్టోబర్ తొమ్మిది నుండి గురువు వక్రగతి ప్రారంభమవుతోంది. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు ఇది జరుగుతున్నది రెండు వేల ఇరవై నాలుగు. వచ్చే వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వరకు ఈ వక్రగతి నడుస్తూ ఉంటుంది. అయితే ఇది ఇంగ్లీష్ నెల మారి ఇంగ్లీషు సంవత్సరం అయితే మారింది, కానీ తెలుగు సంవత్సరం అయితే క్రోధినామ సంవత్సరము, ఇదే లెక్క ఈ సంవత్సరంలోనే జరుగుతోంది ఇదంతా కూడా. కాబట్టి ఇది క్రోధినామ సంవత్సరానికి సంబంధించి ఈ గురువు యొక్క సంచారం వక్రగతి ప్రారంభమవుతోంది. కాబట్టి దాని యొక్క ఫలితాలు ఈ ధనురాశి వారికి ఏ విధంగా ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నిజానికి గురువు షష్టమంలో ఉన్నాడు ధనురాశి వారికి, కానీ ఇక్కడ వక్రగతి మూలంగా మనం ఐదవ స్థానంలో ఉన్నట్టుగా పరిగణన తీసుకుంటున్నాము. కాబట్టి ఐదవ స్థానంలో గురువు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇస్తూ ఉంటాడు. ఈ ఈ వక్రగతి అన్ని రోజులు కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ గురువు మనకి అందిస్తూ ఉంటాడు. ఏంటంటే మనకి శాస్త్రం చెప్పిన ప్రకారంగానే మనం చెప్పుకుందాము. శాస్త్ర ప్రకారంగా ఏంటంటే దేశత్యాగం విత్తలాభం అనర్థం ధననాశనం సంపదం క్లేశం ఆరోగ్యం ధనహానిం ధన ఆగమనం పీడనం లాభనష్టంచ క్రమేణ కురుతే గురుహు అని చెప్పి మనకు శాస్త్రం చెబుతోంది. ఇక్కడ పంచమంలో గురువు సర్వ సంపదల్ని కూడా ఇస్తాడు అని చెప్పేసి ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు మునీశ్వరులు. పూర్వకాల మునీశ్వరులు అందరూ మనకు తెలియజేశారు. ఆ విధంగా ఐదవ స్థానంలో సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ఇక సప్తమ ఇది ఐదవ స్థానంలో జరుగుతోంది. ఇక ఈయన యొక్క ఇక్కడి నుంచి ఐదవ స్థానం విశేష దృష్టి కూడా ఉన్నది కదండి. ఆ విశేష దృష్టి కూడా మనకి అదే స్థానంలో పడుతున్న వలన మరింత శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ వస్తాయి. ఇక సప్తమ స్థానం మీద అంటే మిథున రాశి మీద కూడా ఈయన యొక్క సంచార సప్తమ దృష్టి పడుతున్నది. అందుచేత శుభప్రదమైన ఫలితాలే ఉన్నాయి కాబట్టి, శుభదృష్టి అవుతుంది కాబట్టి ఇక్కడ ఇంట్లో ఆనందకరమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులన్నీ ఉంటాయి. భార్య పిల్లలు అందరూ చెప్పిన మాట వినటం, అలాగే మీ తల్లి తండ్రి అందరూ కూడా హ్యాపీగా ఉండటం, ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఆహ్లాదంగా గడపటం అన్నీ ఏడో స్థానం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే తొమ్మిదవ స్థానమైనటువంటి భాగ్యస్థానమైనటువంటి సింహంలో ఈయన యొక్క సంచా ఈయన యొక్క దృష్టి పడుతూ ఉన్నది, విశేష దృష్టి. ఇక్కడ మీకు ఐదవ స్థానము ఏడవ స్థానము రెండిట్లో చెప్పుకున్నటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ రెండూ కలిపి మీకు భాగ్యస్థానంలో ఈ ఈ గురు భగవానుడు మీకు ప్రసాదిస్తూ ఉన్నారు ఈ ధనురాశి వారికి. ఈ విధంగా చక్కటి ఫలితాలన్నీ కూడా మీకు ఆ గురువు యొక్క ప్రభావం వల్ల జరుగుతూ ఉన్నది. ఈ విధమైన ఫలితాలన్నీ మనం ధనురాశి వారికి చెప్పుకోవచ్చు. అందుచేత మీరు ఏ కొత్త ప్రయత్నం ప్రారంభించినా నిర్విఘ్నంగా ఈ వక్రగతిలో మీకు చాలా సుఫలితాలు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మంచి ఫలితాలన్నీ పొందండి. మంచి ఏదైనా కొత్త కార్యక్రమాలు కూడా చేయదలుచుకుంటే ఏ మాత్రం ఆలోచించకుండా చేయవచ్చు. ఎందుకంటే అన్ని గ్రహాల దృష్టి ఒక ఎత్తు అయితే గురుగ్రహం అనేటటువంటిది నూటికి నూరు పాళ్ళు శుభగ్రహం కాబట్టి దాని దృష్టికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ మూడు స్థానాల్లో ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో ఆయన విశేషించి యోగించడం అంటే చాలా గొప్ప విషయంగా మీ పరిగణలో తీసుకోవచ్చు. ఏ పనైనా ప్రారంభించండి, నిర్విఘ్నంగా కొనసాగే అవకాశం తప్పకుండా ఉంటుంది. ఈ విధంగా మనం ధనురాశి వారికి ఫలితాలు చెప్పుకోవచ్చు. శుభం భూయాత్.